సునార్ అసోసియేషన్ సాహెబ్ గారికి మరియు ఇక్కడ ఆ, దీక్షకి కూర్చున్న ఆ, అందరికీ నా హృదయపూర్వకంగా అభినందనలు. ఈరోజు మనము Social Democratic Party of India తరఫున కూడా వీళ్ళకి సంఘీభావం తెలుపడానికి వచ్చినాము. ఎందుకంటే మేము చూస్తున్నాము, మన ఆదోని కనీసము ఒక యాభై సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాము, అట్లే ఉంది, అట్లే అసలు డెవలప్మెంట్ అనేది లేదు. ఎందుకంటే తమిళనాడు స్టేట్ ఉండే అప్పుడు కూడా డెవలప్మెంట్ లేదు. ఇప్పుడు మరి తర్వాత కర్నూలు వచ్చా, అప్పుడు కూడా డెవలప్మెంట్ లేదు. ఆ తర్వాత హైదరాబాద్ వచ్చా, అప్పుడు కూడా డెవలప్మెంట్ ఏం లేదు. కానీ ఇప్పుడు అమరావతి అని ఉంది. కానీ ఇక్కడ ఉన్న ప్రభుత్వము మనకి వెనుకబడిన ప్రాంతం అని తెలుసు. అప్పుడు కూడా మరి మాకు అసలు డెవలప్మెంట్ చేయడం లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఓట్లు కావాలా, వీళ్ళు ఇక్కడ నుంచి గెలిచారు, కానీ మనకు ఏది పని చేయరు. ఎందుకు మీకు ప్రశ్నిస్తున్నాము? ఎందుకంటే ఇక్కడ ఉన్న ఓట్లని మీరు తీసుకొని ఏదేదో ఉన్నాయి డివిజన్స్, ఎమ్నూరు కానీ, ఆదోని, మంత్రాలయం, ఆలూరు, పత్తికొండ అందరూ కూడా వచ్చినారు. ఇక్కడ ఏ పార్టీ అనేది కాదు, అన్ని పార్టీ వాళ్ళు కూడా చెప్తున్నాము. ఇన్నిసార్లు పరిపాలించినారు, మీకు ఇప్పటి వరకు ఏమి అభివృద్ధి చేయాలనేది ఉద్దేశం అనేది లేదా? మీకు జనాలు ఓటేస్తారు, ఎందుకు వేస్తారు? దీనికే కోసమే కదా. ఏమి రోడ్లు, డ్రైనేజ్లు, నీళ్లు, స్కూళ్ళు, హాస్పిటల్, ఇంకేమి దానికోసమే కదా మీకు ఓట్లు వేసేది. ఓట్లు ఇచ్చి మీకు అసెంబ్లీకి పంపించేది. అసెంబ్లీకి పంపించినా కూడా తర్వాత కూడా మీరు మేము ఇస్తాము ఇస్తాము అని చెప్తున్నారు, కానీ వేరే కోస్తాంధ్రలో మీరు డెవలప్మెంట్ చేస్తున్నారు. ఎందుకు? ఇప్పుడు మీకు అవకాశం ఉంది, ప్రజలు మీకు గమనిస్తున్నారు. లేకుంటే మీకు నెక్స్ట్ ఇంకా ఒక్క సీట్ కూడా రాలేకుండా మన రాయలసీమలో చూపిస్తామని మీరు ఎస్డిపిఐ మేము మీకు హెచ్చరిస్తున్నాము. అదే విధంగా మనకు ఇక్కడ ఉన్న ప్రజలు కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఎందుకంటే ఎస్పెషల్లీ యూత్ కి ప్రజలు ఇక్కడ నుంచి వలసదారులుగా హైదరాబాద్ కో, బెంగళూరుకో, చెన్నైకో వెళ్తున్నారు. అదే మన డిస్ట్రిక్ట్ అయితే మనం ఇక్కడే పరిశ్రమలు వస్తాయి, ఇక్కడ మనము పని చేయొచ్చు, ఇక్కడ పిల్లల పిల్లలతో మన ఫ్యామిలీతో బాగా ఉండొచ్చు. ఇది ప్రజలకి, ప్రజల ప్రతినిధులకి తెలీదా? మేము మీకు ప్రశ్నిస్తున్నాము. ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం ఉన్నది, ఏదైతే ఇక్కడ ఎమ్మెల్యే సార్ ఉన్నారో, మీరు అసెంబ్లీలో పోయి అక్కడ మీరు ఖచ్చితంగా మాట్లాడతారని, నేను ఈ అసెంబ్లీ వచ్చే మిడ్ ఎలక్షన్లో మీరు మాట్లాడతారని మేము గట్టిగా మీకు ప్రశ్నిస్తున్నాము. మీరు దయచేసి మాట్లాడి మన డిస్ట్రిక్ట్ వచ్చేంత వరకు మీరే చెప్తున్నారు ఏమని, మేము ఫస్ట్ మేమే వేస్తామని. ఫస్ట్ మేము వేసినా కూడా మనం వచ్చేదాకా మేము ప్రాణాలైనా అర్పించి మేము ఖచ్చితంగా దీన్ని సాధిస్తామని మీ సభముఖంగా
కావాలి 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 కావాలి.
ఆదోని జిల్లా కావాలి, ఆదోని జిల్లా justice, justice.
We want, we want, we want.
ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నా పేరు టిపు సుల్తాన్, ఎస్డిపిఐ ఆదోని.